ఈరోజు చాలామందికి పిల్లల్లో వచ్చే సమస్యల కోసం ప్రతి తల్లిదండ్రులు చాలా ఆవేదన పడుతూ కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. పిల్లలు సరిగ్గా తినట్లేదు అని, లేదంటే వాళ్ళకి చిరుతిండ్లు ఎక్కువైపోయి సరైన పోషకాహారం అన్నది అందట్లేదు అని ఎక్కువగా పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి చిన్న చిన్న కంప్లైంట్స్కి స్కానింగ్లని లేకపోతే బ్లడ్ టెస్ట్లని చేయించినా కానీ అందులో ఏది కూడా కనపడటం లేదు. దీనికి ఒకటే పరిష్కారం, మీరు ప్రతి 3 నెలలకు ఒక్కసారి లేదంటే 6 నెలలకు ఒక్కసారి అన్నా సరే లోపల మనకు తెలియకుండానే పురుగులు అన్నది, అంటే అది నును పురుగు అనవచ్చు, లేకపోతే చాలా రకాల దానికి పేర్లు ఉన్నాయి. అలాంటి పురుగుల్ని కంప్లీట్గా దాన్ని బయటికి గెంటడానికి మన దగ్గర న్యాచురోపతిలో వేపాకుల నుంచి అలాగే పసుపు నుంచి తయారైన ట్యాబ్లెట్లు ఉంటాయి. అది 3 నెలలకు ఒకసారన్నా లేకపోతే 6 నెలలకు ఒకసారన్నా ఎవరైతే ఈ కంప్లైంట్స్ తోటి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ మీరు వెయ్యండి.